హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
జయరామన్న నాయకత్వం, నారాయణ స్వామి నాయకత్వం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈరోజు రాష్ట్రంలో తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకొని, అదేవిధంగా రాష్ట్రంలో ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఈరోజు మన రాష్ట్రంలో కేవలం 11 నెలల్లోనే భారీ ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు, సూపర్ 6 ప్రోగ్రాంలు కూడా ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తి చేసుకొని ఈరోజే తల్లికి వందనం అనే కార్యక్రమం కూడా ఈ రోజు నుంచి మొదలవుతుంది. అదేవిధంగా విడో పింఛన్, భర్తలు చనిపోయిన తర్వాత ఒక భార్యకి త్వరలోనే ఒక నెలలోనే వాళ్ళకి పింఛన్ ఇచ్చే కార్యక్రమం. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం అంటే ఏమి, ముఖ్యమంత్రి అంటే ఏమనేది నిరూపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాం, గతంలో 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కేవలం సంక్షేమం తప్పితే వాళ్ళ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చెప్పుకునేదానికి ఎలాంటి దాఖలాలు లేవు. ఇది అదే రోజునే మొన్ననే వాళ్ళు వెన్నుపోటు దినముగా వాళ్ళు ఒక ర్యాలీ చేశారు. అది సిగ్గుచేటు. ఈ రోజు మనం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అభివృద్ధి బాటలో నడిపించిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి పరిపాలన చూసి ఓర్పు లేక కసితో కడుపు మంటతో ఈరోజు వెన్నుపోటు కార్యక్రమం అని చెప్పి వాళ్ళు చేశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా చూశారు. నిన్ననే ఈరోజు రాష్ట్రమంతా ఈరోజు అభివృద్ధి పనులు ఒకే రోజు వందలాది పనులకి భూమి పూజ చేసి, అయిన వాళ్ళకి శంకుస్థాపనలు చేసి, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత 11 నెలల్లోనే మా గుంతకల్ నియోజకవర్గానికి గుమ్మనూరు జయరామన్ గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దాదాపుగా కోట్లాది రూపాయలు మనము గ్రాంట్ రిలీజ్ చేసి, వాళ్ళ భూమి పూజలు చేసి, అదేవిధంగా పూర్తి చేసి నిన్ననే భారీ ఎత్తున కూడా కార్యక్రమాలు కూడా మేము చేసుకున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే అది అభివృద్ధి, తెలుగుదేశం పార్టీ అంటే ప్రజలకు సేవ చేసే పార్టీ ఏదైనా ఉందంటే ఓన్లీ తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఈ రోజు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న ఘనంగా ఈ రోజు ఎన్టీఆర్ సర్కిల్లో మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, సీనియర్ నాయకులు అందరూ వచ్చి కూడా ఈ రోజు ఉమ్మడి పార్టీ జనసేన, బీజేపీ అందరు కార్యకర్తలు కూడా ఈ రోజు ఘనంగా ఈ రోజు మనం చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.